ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి కొత్త రూల్స్ అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఇటీవల చిన్నస్వామి స్టేడియంలో వద్ద జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన royal challenger Bengaluru R C B I P L విజయ యాత్రలో జరిగిన తొక్కిసలాట ఘటన విషాదకరంగా మారింది. ఈ సంఘటనలో పదకొండు మంది మరణించగా చాలా మంది గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత కర్ణాటక ప్రభుత్వం తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిరోధించేందుకు ప్రభుత్వం కర్ణాటక జన సమూహ నియంత్రణ బిల్లు అనేది రెండు వేల ఇరవై ఐదు అనేది కొత్త చట్టాన్ని ప్రతిపాదించింది అనమాట. ఈ చట్టం ఉల్లంఘిస్తే మూడేళ్లు జైలు శిక్షతో పాటు ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల వరకు జరిమానా విధించే అవకాశం అయితే ఉందన్నమాట. బహిరంగ సమావేశాలు, రాజకీయ ర్యాలీలు, స్పాన్సర్డ్ కార్యక్రమాలు నియంత్రించడానికి కొత్త చట్టం రూపొందించబడింది. అయితే జాతర, రథోత్సవాలు, మతపరమైన ఊరేగింపులు, ఉత్సవాల వంటి సాంప్రదాయాల మతపరమైన కార్యక్రమాలకు ఈ చట్టం నుండి మినహాయింపు అయితే ఇవ్వబడింది. ఈ బిల్లు పైన జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కేబినెట్ సమావేశం జరిగిందనమాట. ఇక నుంచి తదుపరి సమావేశం ఆమోదం పొందే అవకాశం అయితే ఉంది. ఈ చట్టం ప్రకారం పోలీసులు ఆదేశాలను పాటించని లేదా చట్టాన్ని ఉల్లంఘించిన వారికి జైలు శిక్ష, జరిమానా లేదా రెండు విధించబడతాయి. ఈవెంట్ నిర్వాహకులు పోలీసుల అనుమతి తీసుకోకపోతే, జనసమూహాన్ని నియంత్రించలేకపోతే, ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే వారు బాధ్యత వహించాలి. ఒకవేళ తొక్కిసలాట వల్ల ఎవరైనా గాయపడితే లేదా మరణిస్తే నిర్వాహకులు బాధితులు నష్టపరిహారం చెల్లించాలి. ఒకవేళ చెల్లించకపోతే ప్రభుత్వం దానిని వసూలు చేసే అధికారం కూడా కలిగి ఉంటుంది. ఇక ఈ చట్టం కింద నేరాలు నాన్ కాగ్నిజబుల్ అనగా నాన్ బెయిలుగా పరిగణించబడతాయి. ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్తో చేత ఈ నేరాల విచారణ జరుగుతుంది. ఇక ఈవెంట్ నిర్వాహకులు తమ బాధ్యత నిర్లక్ష్యం చేస్తే వారికి కఠిన శిక్షలు తప్పవు. ఉదాహరణకు అనుమతి లేకుండా కార్యక్రమం నిర్వహించడం లేదా జన సమూహాన్ని నియంత్రించలేకపోవడం వంటి శిక్షార్హులు నేరాలుగా లెక్కించబడతాయి. ఈ తొక్కిసలాట ఘటన తర్వాత ప్రభుత్వం బెంగళూరులో కొందరు ఉన్నత పోలీసుల అధికారులు సస్పెండ్ చేసింది. అలాగే ఆర్సీబీ మార్కెటింగ్ హెడ్ తో సహా ఈవెంట్ నిర్వాహక సంస్థలను సంబంధం ఉన్న నలుగురిని అరెస్ట్ చేసింది. ఈ కొత్త చట్టం ద్వారా కర్ణాటక ప్రభుత్వం బహిరంగ సమావేశాలు మెరుగ్గా